హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? మీరు అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లల్ని సరదాగా అలా బయటకైతే తీసుకెళ్తున్నాం అనమాట. అంటే ఏ షాపింగ్కో లేదంటే సినిమా హాల్కో అలా అయితే ఏం కాదండి, సరదాగాను పల్లెటూరుకేసి అలా తోటల్లో తిరిగేసి వద్దామనేసి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే రెగ్యులర్గాను మనము ఎక్కువ పొల్యూటెడ్ ప్లేసెస్లోనే కదా ఉంటాము. అలా కాకుండా కాస్త తోటలోకి వెళ్తే బాగుంటుంది, వీళ్ళు చూస్తారనేసి తీసుకెళ్తున్నాము. డ్రైవింగ్ అయితే నేను కాసేపు చేశానండి, కాసేపు మా అబ్బాయి చేస్తానంటే ఇచ్చాను. అది కూడా ట్రాఫిక్ ఏం లేదు కాబట్టి వాడికి బైక్ ఇచ్చాం, కానీ లేదంటే అస్సలు ఇవ్వమన్నమాట. సైకిల్ మీద వెళ్ళొస్తూ ఉంటాడు ఎక్కడికైనా. నేను చెప్పాను కదండి పల్లెటూరుకేసి వెళ్తున్నాం అనేసి. ఇంకా మనకి పల్లెటూరు అంటే ఇటువంటివే కనిపిస్తాయి కదా, చిన్న చిన్న హోటల్స్. ఆ హోటల్లో వచ్చేసి గాడిపోయి అయితే ఉందండి. నేను ఇలా గాడిపోయి చూసి అయితే కనుక చాలా కాలమైందనమాట. చిన్నప్పుడు చూసేదాన్ని, కాకా హోటల్స్ అనేవాళ్ళు కదా, మీకు తెలుసో లేదో. ఆ కాకా హోటల్స్ అన్న చోటన ఇలా గాడిపోయిలు అయ్యి తవ్వి చిన్న చిన్న పాకలు, తాటేక పాకల్లోని హోటల్ అయితే ఉండేవన్నమాట. అలానే ఇది కూడా ఉందండి, చాలా బాగుంది. వీళ్ళు టిఫిన్ కూడా రెండే రెండు రకాలు వేస్తున్నారు, ఇడ్లీ బజ్జీ అనమాట. ఈ గాడిపోయి ఏంటంటే మన ఇంటి దగ్గర కూడాను చిన్నగా తవ్వించుకొని వేయించుకోవచ్చు అనేసి ఆవిడ చెప్తుందనమాట. అదే నేను చూస్తున్నాను. ఇది కేవలము ఓకేసి చిన్న పుల్ల పెట్టి మండిస్తున్నారు అంతే అనమాట. ఎక్కువ పుల్లలేం పెట్టట్లేదు. ఎక్కువగాను మనకి బియ్యం పైన పొట్టు ఉంటుంది కదా, అదే ఊక ఉంటుంది కదా ఒడ్ల మీద, ఊకతోనే మంట పెడుతున్నారనమాట. ఇడ్లీలు అయితే చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఇడ్లీ పాత్ర ఉందో. కానీ టిఫిన్స్ ఎంత పెద్ద హోటల్స్లో కన్నా ఇలా చిన్న చిన్న పల్లెటూరులోని టిఫిన్లు చేసామంటే కనుక చాలా బాగుంటుందండి. మనకి రేటు తక్కువగా ఉంటుంది, అలానే టేస్ట్ కూడా వీళ్ళు కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేసి టేస్ట్ అనేది బాగుంటుంది అనేసి నా ఒపీనియన్ అనమాట. ఎందుకంటే నాకు పర్సనల్గానే ఇలా చిన్న చిన్న హోటల్స్లోని టిఫిన్స్ అవి తినడం ఇష్టం అనమాట. నాకు నచ్చుతాయి. పెద్ద హోటల్స్లోని వాళ్ళు రవ్వది ఎక్కువేసి బాగా పెద్ద పెద్ద వేసేసి ఇస్తారు, నాకు అంతగా నచ్చదు. చూస్తున్నారు కదా వీళ్ళు కారపొడి, తెల్ల పచ్చడి, అలానే ఎర్ర చట్నీ కూడా వేసి ఇచ్చారండి. అల్లం చట్నీ చాలా బాగుంది. బజ్జీలు కూడా చాలా గుల్లగా బాగున్నాయి అనమాట. ఇడ్లీ అదిను అవి రెండు ఇవి రెండు కలిపి 4 ప్లేట్ ఇలాగా 20 రూపీస్ అంట. చాలా రీజనబుల్, టేస్ట్ కూడా బాగుంది. మేము ఇంకా టిఫిన్ చేసేసి అయితే కనుక చెప్పాను కదా తోటలోకి అనేసి, ఇది పామాయిల్ తోట అండి. పామాయిల్ తోటలోకి అయితే వచ్చాము. ఒక పక్కన పామాయిల్ తోట, ఒక పక్కన వచ్చేసి కొబ్బరిను కోకో తోట ఉందన్నమాట. కాసేపు అలా తిరుగుదామని వచ్చాం, కానీ ఎండ అయితే మాత్రం చాలా విపరీతంగా ఉంది. ఇంకా వచ్చిన తర్వాత తప్పదు కదా, కాసేపటికి చల్లబడుతుందిలే అనేసి పిల్లలైతే ఓ పక్కకు వెళ్ళి ఆడుతున్నారు. నేనైతే మీకు చూపిద్దాం కదా అనేసి ఇలా వీడియో తీస్తున్నాను.
ఎంతైనా మనము ఎంత షాపింగ్ కాంప్లెక్స్‌ల్లో తిరిగినా, ఎంత పెద్ద పెద్ద థియేటర్స్‌లోకి వెళ్ళినా గానీ, ఇలా తోటల దగ్గరికొచ్చినా, లేదంటే సముద్రం దగ్గరికి వెళ్ళినా, ఆ ఫీల్ అనేది చాలా డిఫరెంట్‌గా ఉంటది. బావుంటది. మనకి చిన్నతనంలోని చేసిన పనులు, ఆటలు అవన్నీ కూడా గుర్తొచ్చి చాలా హ్యాపీగా అనిపిస్తది నాకైతే. మనము కార్తీక మాసాల్లో అయితే గనక బాగా ఎక్కువ మంది కలిసి ఫ్యామిలీస్ కలిసి వెళ్ళి వనభోజనాలు అవి పెట్టుకొని తింటూ ఉంటారు కదా! అలా అయితే గనక చాలా బావుంటది. ఒక 2, 3 ఫ్యామిలీస్ కలిసి ఇలా తోటల్లోకొచ్చి కొంచెం ఫుడ్ అది తెచ్చుకొని తింటూ ఆ రోజంతా గడిపామంటే గనక చాలా చాలా బావుంటది. మీకేమైనా అవైలబుల్‌గా ఉంటే గనక అలా ప్లాన్ చేసుకొని వెళ్తే బావుంటదండి. ఎక్కువగాను సిటీస్‌లోని, ఆ సెంటర్‌లోని అక్కడక్కడే తిరిగే కన్నా కాస్త దగ్గరలో ఉన్న తోటల్లోకి, పొలాల్లోకి వెళ్తే బావుంటది కదా! ఇక్కడ కొబ్బరికాయలు అయితే రాలి పడినాయండి. అవే ఏరుకొస్తున్నారనమాట. మనము తోటలోకి వచ్చామంటే ఏమి కూడా వదిలిపెట్టం కదా, చూసామంటే ఏవో ఒకటి దొరుకుతాయి కదా అనేసి తీసుకుని వచ్చాము. పిల్లలైతే కనుక మంచిగా ఎంజాయ్ చేశారండి. కాకపోతే కాస్త ఎండ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి బాగా గుమాయించింది, కానీ కాస్త చల్ల చల్లగా ఉంటే కనుక చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు కుక్క కనిపిస్తుంది కదా, ఈ కుక్క కూడా మా చుట్టూరే తిరుగుతుందండి. అసలు దూరంగా వెళ్ళట్లేదు. అంటే ఏమైనా వేస్తామనో మరేమో కానీ కూడా కూడా అది కూడా వస్తుంది. ఇక్కడ ఒక విషయం అయితే నాకు షేర్ చేసుకోవాలనిపిస్తుందండి. ఏంటంటే మనుషుల్లోని స్వార్థం ఎంత ఎక్కువగా పెరిగిపోయిందంటే, ఇంకా నేను బాగున్నానా, నేనే బాగుండాలి, ఎవ్వరూ బాగోకూడదు అంటే అది తోడబుట్టినోళ్ళైనా, అక్కా చెల్లెళ్ళైనా, అన్నదమ్ములైనా కానీ ఈ స్వార్థం అనేది బాగా ఎక్కువైపోయింది. అవతలవాడు నా తమ్ముడే కదా, నా అన్నయ్యే కదా అన్న భావన అయితే కనుక అస్సలు ఉండట్లేదన్నమాట మనుషుల్లోని. అంటే నాకేదైనా కలిసి వస్తుందంటే ఓకే, నేను మంచిగా బ్రతికేస్తున్నాను, నాకు కలిసి వచ్చేస్తుంది, నాకు పెడుతున్నారు, నేను తింటున్నాను అన్నదే చూసుకుంటున్నారు. కానీ వాడు నా తమ్ముడే కదా, నా అన్నయ్యే కదా, వాడు బాగుపడాలి, వాడిని చూడాలి అన్న తత్వం అయితే కనుక మనుషుల్లో అస్సలు ఉండట్లేదు. ఆ పద్ధతి అనేది నాకు అస్సలు నచ్చట్లేదండి. కానీ మనము ఏం చేస్తాము, ఎవరికి వాళ్ళు మారాలి కానీ మనం ఒక మనిషికి చెప్పి మార్చే అంత ఇది ఉండదు కదా. మనం చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోరు, వినరు కూడాను. కాకపోతే నేను ఇటువంటి మనస్తత్వాన్ని చాలా మందిలో, చాలా అంటే చాలా మందిలో చూస్తున్నాను. అంతెందుకు మా దగ్గర చుట్టాల్లో కూడా చూస్తున్నాను. స్వార్థం అనేది ప్రతి మనిషికి ఉంటుందండి. ఏ మనిషి కూడా స్వార్థం లేకుండా ఉండడు. కానీ ప్రతి దానికి ఒక లిమిట్ అనేది ఉంటుంది. కొంతవరకు స్వార్థం ఉంటే ఓకే, అంతేగాని మొత్తానికి అంతా నేనే తినేయాలి, నేనే మింగేయాలి అన్నటువంటి మనస్తత్వము, ఆ స్వార్థం అనేది మంచిది కాదనమాట. కుటుంబంలోనే నమ్మక ద్రోహాలు చేయడము, కుటుంబంలో ఉన్న వాళ్ళనే మోసం చేయడం అనేది అది చాలా చాలా తప్పు నాకు తెలిసైతే కనుక. ఇటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తుల్ని కానీ లేదంటే అటువంటి పరిస్థితుల్ని కానీ మీరు ఫేస్ చేసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక నెక్స్ట్ వచ్చేసి చాలాసేపు అయితే కనుక తోటలోనే ఉన్నామండి. ఒక 2-3 గంటలు అయితే ఉన్నాము. కాకపోతే ఎండ అయితే కనుక చాలా విపరీతంగా ఉంది ఆ రోజు. ఇంకా వాళ్ళు తోటలో కూడాను కొబ్బరికాయలు అవన్నీ కానీ తీస్తున్నారండి మనుషుల్ని ఎక్కించి. ఒక 4 బొండాలు అయితే కనుక కొట్టించారనమాట. ఫుల్గా తాగాము ఒక రెండేసి రెండేసి. చాలా బాగున్నాయి వాటర్, బొండాలు కూడా బాగా పెద్దవిను, వాటర్ బాగుంది మనకి. ఎందుకంటే ఎక్కువగాను పొల్యూటెడ్ ప్లేసెస్లోనే ఉండి అవి చూసి ఇలాగ గ్రీనరీ ప్లేసెస్కి వచ్చేసరికి మనకి అక్కడి నుంచి అయితే కనుక రాబుద్ది అవ్వదు కదా అసలు. ఎంతసేపు కూర్చున్నా కానీ కూర్చోవాలనిపిస్తుంది. కానీ ఒకటి ఏంటంటే ఒక 2-3 ఫ్యామిలీస్ కలిసి వస్తే కనుక ఒక పిల్లలు ఉండి పెద్దవాళ్ళు ఉండి ఎవరికి వాళ్ళు సపరేట్గా ఉంటాం కదా, ఆడవాళ్ళ మందరూ ఒక గ్రూప్ అయ్యి పిల్లలందరూ ఒక గ్రూప్ అయ్యి అలాగా అలా ఉంటే కనుక ఇంకా బాగుంటుంది అనిపించింది నాకైతే. కానీ ఈ రోజుల్లోని ఎవరు అంత కలిసిమెలిసి ఉంటున్నారు చెప్పండి. అంటే ఒకళ్ళకి కుదిరితే ఒకళ్ళకి కుదరకపోవచ్చు కదా. మనము ఫోన్లు చేసి రమ్మన్నా కానీ మాకు ఈ రోజు కుదరదు ఆ రోజు కుదరదు అని చెప్తారు కదా. అంటే కొంచెం పనులుండి కటను అలా అందరికీ కన్వీనియంట్ కాకుండా ఉంటుంది అనేసే ఒక కార్తీక మాసంలో అయినా అందరూ కలిసి ఇలా వనభోజనాలకు వెళ్ళండి అని అప్పట్లో పెద్దవాళ్ళు ఆలోచించి పెట్టి ఉండొచ్చు బహుశా. ఇలాగ అందరూ కూడా కలిసి తోటలో కూర్చొని తింటే బాగుంటుంది కుటుంబాలతోని ఫ్యామిలీ ఫ్రెండ్స్తోని అనేసి. అది చాలా మంచి ఆలోచన. ఇక్కడ మామిడి చెట్టు అయితే కనుక ఉందండి, పెద్ద మామిడి చెట్టు, కానీ కాయలేమీ లేవు. ఇంకా కాసేపు అలా అయితే కనుక తిరిగి ఇంకా ఒక 2-3 అవర్స్ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇదండి ఈరోజు vlog వచ్చేసి. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.